Good morning Rekha.
Good morning అండి.
ఏం చేస్తున్నా?
దోశలు వేద్దామని పిండి కలుపుతున్నాను.
టీ పెట్టావా?
టీ పెట్టేసాను, పాలు కాగిపోయినాయి.
పాలు కాకపోయినా ఏం దోశలు ఏంటి?
పిండి కలిపేసి అదే మల్టీగ్రెయిన్ దోశ అన్నాను కదా మొన్న, చాలామంది కూడా కామెంట్స్ పెట్టారు ఎలా చేశారు అనేసి.
ఉమ్, ఉమ్,
ఏమీ లేదండి, ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాను. అన్ని పప్పులు సమానమే.
ఉమ్,
శనగపప్పు, పొట్టు పెసలు, పొట్టు పెసలు లేకపోతే మామూలు సాయిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇంకా కందిపప్పు, గోధుమలు, రాగులు ఇలా అన్నీ వేసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని కడిగేసుకుని ఆరబెట్టుకుని మిక్సీ పట్టేసుకుంటే ఇలా పిండి అయిపోతుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడే కలిపేసుకుని చక్కగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, క్యారెట్ తురుము అలాంటివి వేసుకుంటే చాలా మంచిదండి హెల్త్కి కూడా.
ఉమ్.
మనకి అన్ని పోషకాలు వెళ్తాయి కదా లోపలికి.
అదే
బియ్యం కూడా ఇంకొకసారి చెప్తున్నానండి, శనగపప్పు, పొట్టు పెసరు, కందిపప్పు, గోధుమలు, రాగులు, గోధుమలు, ఇవన్నీ, బియ్యం మర్చిపోయాను, బియ్యం ఒకటి కూడా వేసుకున్నాను.
టీ.
అన్నీ సమానంగానే తీసుకున్నాను నేను. అన్నీ సమానంగా తీసుకుని కడిగేసుకుని ఆరబెట్టుకుని మిక్సీ పెట్టేసుకున్నాను.
టీ ఇచ్చే అయితే.
ఇప్పుడు దోశలు అయితే వేసేసుకుంటాను. టీ అయితే అయిపోయింది, ఇచ్చేస్తాను.